కదా వీడియోలో చూపించిన విధంగా ఎంత చక్కగా వచ్చిందో. ఆకు కూడా చాలా పెద్దగా అయిందనమాట. నేను ఈరోజు ఈ ఆకుని వామ పచ్చడి చేద్దామని చెప్పేసి అయితే తెంచుతున్నాను. మనం వామ పచ్చడి చేసేటప్పుడు వాము అలాగే కొన్ని టమాటాలు అలాగే పల్లీలు వేసుకొని పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు దీనివల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఈ ఆకుని మనం రోజు రెండు ఆకులు తెంచి వాటర్లో ఫస్ట్ నీట్గా మంచిగా కడుక్కోవాలి వామాకుని. తర్వాత కొన్ని వాటర్ పోసుకొని ఆకుని అందులో వేసి మరగనిచ్చిన తర్వాత వేడి చల్లారిన తర్వాత ఆ నీటిని మనం తాగామనుకోండి, మనకు కడుపు ఉబ్బరం లాంటివి హెల్త్ ఇష్యూస్ ఏమన్నా సరే తగ్గుతాయన్నమాట. అంతేకాదు తలనొప్పి కానీ మనకి వచ్చినప్పుడు ఈ వామరసాన్ని మనకి తలకి పెట్టామనుకోండి కొంచెం వరకే ఉపశమనం లభిస్తుంది. అలాగే పంటి నొప్పి ఇలాంటి సమస్యలకి సర్ది దగ్గు చాలా వాటికైతే ఈ వామ.